జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఏడవ అధ్యాయము జ్ఞాన విజ్ఞాన యోగము ఇరవై నాలుగవ శ్లోకము. అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మామబుద్ధయః పరం భావం అజానంతో మమావ్యయం అనుత్తమం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞాన విజ్ఞాన యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, నేను పరమాత్మనని, నేను నిత్యము ఉండేటటువంటి వాడినని, నేను ఆనందమే నా స్వరూపముగా స్వభావముగా కలిగి ఉన్నటువంటి సర్వోత్కృష్టమైనటువంటి వాడిని అని జ్ఞానహీనులు మూఢులు తెలుసుకోలేరు. ఎవరి జ్ఞానహీనులు? ఇందాక చెప్పానే, అల్పమైనటువంటి ప్రాపంచికమైన సుఖానుభవాన్ని కోరుకునే అల్పబుద్ధి కలిగి అల్ప సుఖ సంతోషాలు మాత్రమే ఉన్నటువంటి దేవతారాధన చేసేటటువంటి వారు వీరంతా. వీరందరికీ నా పురుషోత్తమత్వము తెలవదు, నా యొక్క పరమాత్మతత్వము తెలియదు. అయితే మరి నువ్వు దిగొచ్చావు కదా భగవన్, నువ్వు వారందరికీ అందుబాటులో ఉండటం కోసం కదా రకరకాల స్వరూపాలలో క్రిందకి దిగి వచ్చావు అని నువ్వు అడుగుతావేమో. అవును, దిగి వచ్చాను. వారందరికీ అందుబాటులో ఉండటం కోసం మానవ శరీరములో క్రిందకి దిగి వచ్చాను. అయితే వీరంతా ఏమనుకుంటారు నన్ను చూసి? నేను కూడా వారిలాగానే ఒక మానవ మాతృడినే అని, నేను కూడా కర్మకు వసుడనై వారిలాగానే పుట్టానని వారు అనుకుంటారే తప్ప కర్మకు ఆధీనమైనటువంటి వాడిని కానని, కాలమునకు ఆధీనమైనటువంటి వాడిని నేను కానని, నేను అందరికంటే ఉత్కృష్టమైనటువంటి వాడినని, నా యొక్క పరతత్వాన్ని, నా పరమాత్మతత్వాన్ని ఈ జ్ఞానహీనులు, ఈ మూఢులు, ఈ అల్పబుద్ధి కలిగినటువంటి వారు గ్రహించలేరు అర్జునా.
అంటూ శ్రీకృష్ణ పరమాత్మ తాను మనందరికీ అందుబాటులో ఉండటము కోసము, మనకు సన్నిహితముగా ఉండటము కోసము అంతపై నుండి క్రిందకు మానవ శరీరములో దిగి వచ్చినా మనం అందుకోవటము లేదే, మనము గుర్తించటము లేదే అంటూ స్వామి బాధపడుతూ ఉన్నాడు. ఆ స్వామి బాధను గుర్తిస్తూ, స్వామి మన కోసము పడేటటువంటి తపనను గుర్తిస్తూ, మానవ శరీరములో వచ్చిన భగవన్ నువ్వు సర్వేశ్వరుడువే కదా తండ్రి, నువ్వు శ్రీమన్నారాయణుడివే కదా తండ్రి అనేటటువంటి విషయాన్ని నిరంతరము మనము జ్ఞాపకము చేసుకుంటూ ఆ శ్రీమన్నారాయణుని యొక్క దివ్య శ్రీచరణారవిందములనే శరణు వేడుకునే ప్రయత్నము చేస్తూ భగవంతుడు పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మామబుద్ధయః పరం భావమజానంతో మమావ్యయమనుత్తమం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మామబుద్ధయః పరం భావం అజానంతో మమావ్యయం అనుత్తమం. ఓం. అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మామబుద్ధయః పరం భావమజానంతో మమావ్యయమనుత్తమం. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.